Welcome to CRB9 news.
ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో అనకాపల్లి జిల్లాలో రసవత్రంగా సాగుతున్న గ్రూప్ రాజకీయాలు. అనకాపల్లి జిల్లా చీడికాడ మండల టిడిపి పార్టీలో వర్గపోరు రాజుకుంది. 2009 నుండి పార్టీలో ఉంటూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తులను పక్కనపెట్టి కొత్తవారిని తెరపైకి తీసుకువచ్చి ప్రాధాన్యత కల్పిస్తున్నారు అంటూ టిడిపి గ్రామ శాఖ అధ్యక్షుడు, బూత్ కమిటీ సభ్యుడు శివ ఆవేదన వ్యక్తం చేశారు. చీడికాడ టిడిపి మండల కమిటీ సభ్యులు టీడీపీ పార్టీలో గ్రూపులు తయారు చేసి తారాస్థాయిలో వివాదాలు సృష్టిస్తున్నారని శివ ఆవేదన వ్యక్తపరిచారు. అధికార పార్టీ సర్పంచ్ మరో వ్యక్తి మొన్నటి వరకు వైసీపీలో ఉండి నేడు టిడిపి అంటూ తిరగడం వల్లన గ్రామంలో పార్టీ నష్టపోతుందన్నారు. ఇలాగే కొనసాగితే టీడీపీ పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉందని నియోజకవర్గ టీడీపీ నాయకత్వం చొరవ తీసుకుని పార్టీని కాపాడాలని, గ్రామంలోని పరిస్థితిని చక్కదిద్దాలని ఆయన కోరారు.
ఆయన ఇన్ఛార్జి తీసిన తర్వాత పివిఎస్ కుమార్ గారికి ఇచ్చినప్పటికి కూడా చీడికాడ మండల పార్టీ రామానాయుడుతో ఉండడం వలన రామానాయుడు గారికి అనేక రకాల కార్యక్రమాల్లో గ్రామ కమిటీ తీర్మానం ఇమ్మన్నా మండల కమిటీ తీర్మానంలో కానీ మనం పాల్గొనడం జరిగింది. 2019లో ఎలక్షన్ ముందు నాకు తెలియకుండానే ఒక కమిటీ వేసినారు. ఆడొక్కడే ఉన్నాడు, ఆడ వెనకాల ఎవరు లేరు. ఒక స్లోగను రామానాయుడుతో చెప్పడం, రామానాయుడు గారు ఏమో దాన్ని ఏకీభవించడం. ఎలక్షన్ ముందు కరెక్ట్గా సీజనల్ నాయకుల్లాగా ఒక ఇద్దరు ఒకరో ఇద్దరు వెళ్ళిపోవడం, రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆడి వెనకాల జనం లేరు, ఎవరో లేరు, ఇలాంటివన్నీ చెప్పి ఒక కమిటీ వేసుకొని 19లోను జరిగింది. అయితే ఏదో జరిగింది, ఆ వేళ ఎలక్షన్ అయిపోయింది. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎవ్వరూ కనిపించలేదు, మళ్ళీ యథావిధిగా మనమే ఉన్నాం. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఒక జెండా పండుగ అవనియండి, ఒక జెండా ఎగరేసే కార్యక్రమం అవనియండి, లేకపోతే ఏ కార్యక్రమం చేసినా బాదిరే బాదిరే కానివ్వండి, ఇదేం కర్మ కానివ్వండి, రా కదలరా కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం చేసినా సరే అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసాం. మన గ్రామం నుండి పార్టీ తరఫున చేసినాం. పివిఎస్ కుమార్ గారికి ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో మాడుగుల్లో నిరసన దీక్ష పెడితే 53 రోజుల్లో ఎగ్జాక్ట్ మ్యాక్సిమం చాలా రోజులు నేను పాల్గొన్నాను.
ఎప్పుడూ కనిపించిన నాయకులు సీజనల్గా వస్తే మండల పార్టీ నాయకులు పెద్దలు కలగజేసుకొని ఏంటి మన గ్రామం చేసిన అసలు తప్పేటి, మనం గౌరవంగా ఉండడం తప్ప, మన చెన్నూరు అవడం తప్ప నాకు అర్థం కాలేదు. పోనీ నేను ఒక్కరినే నా మీద అనేక రకాల అభాండాలు వేసినప్పుడు కూడా పాల్ ప్రెసిడెంట్ని, తరుణ్ని, దాడి రాముని, నర్సింగ్ని, శ్రీని వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళాను నేను. అయ్యా నిజమైన కార్యకర్తలు గుర్తించండి. ఎలక్షన్ ముందు సీజన్కి వచ్చేసి ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మీరు వాళ్ళ మాటలు నమ్మి పార్టీని పాడు చేసి దయించి మా వెనకాల 80 ఓట్లు ఉన్నాయని ఒకడు, 50 ఓట్లు ఉన్నాయని ఒకడు, 30 ఓట్లు ఉన్నాయని ఒకడు. అసలు ఏటవుతుంది పార్టీ? ఏంటి మనకే అంత వివక్ష? ఎందువల్ల అసలు మన పార్టీ మీద చీడికాడ మండలం అంతా ఫోకస్ చేయవలసిన పనే వచ్చింది అసలు బి సింగవరం గురించి? అసలు బి సింగవరం గ్రామం గురించి వాళ్ళకి దమ్ము ధైర్యం ఉందా ఈ మండలంలో ఉన్న అడుగుతాను నేను. నిన్న ఈ రోజు ర్యాలీ పెట్టాం, బ్రహ్మాండంగాను. ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసాం. ఎప్పుడైనా చేయగలిగినారా? ఎక్కడైనా చేయగలిగినారా? మాడుగుల నియోజకవర్గం మొత్తం మీద సింగవరంలో ర్యాలీ చేయగలిగినారా? బాబు సూపర్ సిక్స్ పథకాలు చెప్పగలిగినారా? నరేంద్ర మోడీ ఇచ్చిన క్యాండిడేట్ సిఆర్ రమేష్ గారి గుర్తు కలంపు అని చెప్పగలుగుతానరా? చోటామోటాకు వచ్చేసి అర్ధరాత్రి అప్పుడు వెళ్ళిపోయి, లేకపోతే ఈ సీజన్ వచ్చినప్పుడు వెళ్ళిపోవడం చెప్పడం ఇది కరెక్ట్ కాదు. మన గ్రామం గురించి వీళ్ళకేట బాధ నాకు అర్థం కాదు. బయట అందరికీ మన గ్రామం మన రాజకీయం మనం చేస్తాం, వీళ్ళెవరు శాసించడానికి వీళ్ళెవరు చెప్పడానికి? వీళ్ళ కమిటీ అట్ట. కమిటీ అంటే దాని అర్థం ఏంటి తెలిసిన? గ్రామాలను అభివృద్ధి చేయడం, గ్రామంలో పార్టీని డెవలప్ చేయడం అంటే ఏంటి తెలిసిన? ఈ కార్యకర్తలు 10 మందిని కూర్చోబెట్టాలి, 10 మంది కార్యకర్తలు కూర్చోబెట్టాలి, అభిప్రాయాలు తీసుకోవాలి. ఇక్కడ శివగూడ గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉన్నాడు, పనితీరు బాగుందా లేదా? ఈ ఆధ్వర్యంలో పార్టీ డెవలప్ అవుతుందా, డెవలప్ అవ్వలేదా? మరి ఆయన ఆధ్వర్యంలోనూ సరిగ్గా పార్టీ నల్లలేకపోతుందని ఇక్కడ వీళ్ళందరి అభిప్రాయం తీసుకొని మా అందరి ఆధ్వర్యంలోనే తరుణ్కి ఇచ్చిన, రవికి ఇచ్చిన, సీనికి ఇచ్చిన, సోమనాయుడికి ఇచ్చిన, లేకపోతే రాముకి ఇచ్చిన, నరసింహకి ఇచ్చిన నేను నిరభ్యంతరంగా నేను వాళ్ళకి ఇస్తాను, వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, వాళ్ళతో పార్టీకి పనిచేస్తాను. మీరేమో సీజనల్ నాయకులకి మీరు ఒత్తాసు పలుకుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. నా బాధ ఇక్కడ ఉన్న అందరికీ అదే బాధ. సీజనల్ నాయకులు నమ్మకండి, మీరు నమ్మి పార్టీని ముంచీకండి. 80 ఓట్లు, 50 ఓట్లు, 30 ఓట్లు వాళ్ళ దగ్గర లేవు, గుర్తించండి. సీజన్కి వచ్చి పోతున్న వాళ్ళు మాత్రం మీరు చేస్తే మాత్రం మాకు కూడా నిర్ణయాలు ఉంటాయి. పార్టీ అంట్లో ఉన్న వాళ్ళకి ఒకలాగట, ఒకడో ఇద్దరు ముగ్గురు పోతే వాళ్ళు కూడా సమానమైన లీడర్లేనట.
మీరు చెప్తుంటారు మన ఒక క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీని. ఎక్కడుంది క్రమశిక్షణ? నేను పార్టీ అధ్యక్షుడిని, నా ఆధ్వర్యంలో పార్టీ పనిచేయదా? మీ మండల పార్టీ ఆధ్వర్యంలో మీ పార్టీ పనిచేయకపోతే మీరు ఊరుకుంటారా? మీరు అన్నారే పెద్ద పెద్ద నాయకులు పెద్ద గొంతెత్తుకొని మాట్లాడినారు. మీరు అందరూ నా రోజు బేభత్సంగా మాట్లాడినారు. నేను ఇన్ఛార్జిని, ఇంకొకరు ఇందులో తలదోర్చకూడదు అంటే మీకో న్యాయం మాకో న్యాయమా? మీరు పార్టీని డెవలప్ చేయండి, ఇక్కడికి వచ్చి కూర్చోండి, మీ పెద్దలందరూ రండి, సింగవరం గ్రామం కూర్చొని మా నాయకులందరితో మాట్లాడండి. ఎవరి వల్ల నాయకత్వం బలపడుతుంది, ఎవరి వల్ల 10 ఓట్లు పడతాయి. సీజనల్ నాయకుల మాత్రం సపోర్ట్ చేస్తే బాగో చెప్తాను. ఏడు మా గ్రామం చేసిన తప్పు? ఎవరిని అడిగి మీరు నిర్ణయాలు తీసుకుంటారు? ఈ రోజు మీరు అనేక ప్రెస్ మీట్లు మీరు ప్రశ్నించలేదా? చంద్రబాబు నాయుడు కూడా ప్రశ్నించండి మీరు పెద్దలు. ఈ వేళ మీరు తప్పుడడుగు లేస్తాను. నా నాయకత్వం బాగోకపోతే మార్చండి, తెలుగుదేశం పార్టీ వాడికి ఇవ్వండి, నేను ఏకీభవిస్తాను. దొంగలకి ఇస్తే నేను ఒప్పుకోను. నేనే కాదు ఇక్కడ నుండి ఎవరు ఒప్పుకోడు. మీరు దొంగలకి ఇవ్వద్దు. మా నాయకత్వంలో ఇక మా పాల్ ప్రెసిడెంట్ ఉన్నాడు చరణ రవి, ఈయనకి ఇవ్వండి. నేను మాట్లాడాను కదా, ఈయనకి అప్పచెప్పండి బాధ్యతలు, ఆయన అర్థం పనిచేస్తాం. ఆయన చెప్పండి. మీరు దొంగలు ప్రోత్సహించాలి, ఏది ప్రోత్సహించాలి, ఏది 80 ఓట్లు ఉన్నాయి, 50 ఓట్లు ఉన్నాయి, 30 ఓట్లు ఉన్నాయి అని అవన్నీ దొంగ మాటలు. ఒకసారి ఆలోచించండి, పార్టీ నిర్ణయం తీసుకోండి. ఎలాగైతే మాత్రం కరెక్ట్ కాదు. మీ నచ్చిన నిర్ణయాలు తీసుకుంటే అవదు. మీ నచ్చిన నిర్ణయాలు మీరు తీసుకుంటే మా నిర్ణయాలు మేము తీసుకుంటాం. మీరు అనుకోవచ్చు ఏముంది వాళ్ళు చిన్నూరు, వాళ్ళు గౌరవులు, మనలో వాళ్ళు ఏమన్నారు అని మీరు అనుకోవచ్చు. 12 ఓట్లతో ఓడిపోయిన వాళ్ళు, 9 ఓట్లతో ఓడిపోయిన వాళ్ళు, 24 ఓట్లతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. చరిత్ర ఉంది. ఒక్కోటితో మన పక్క ఊర్లో చూసాం, లోకలపాడు ఎలక్షన్లోను ఒక్కోటితో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఆలోచించండి, పార్టీ గమనించండి. ఏదో గౌరవాలు కదా, చిన్నూరు కదా, ఏముందరో వాళ్ళతో పోతే మాకేముందని అనుకుంటారు. పొరపాటు. మేము ఎన్ని బాధలు పడతానో ప్రతిరోజు. ఎప్పటి నుంచి జెండా మోస్తాను, జెండా మోసిన గుర్తించండి. ఏనాడు రాని వాళ్ళు చోటా మోటాలు పట్టుకొని మీ ఇష్టాచారం రాజకీయాలు చేస్తానంటే కుదరదు, చెప్తాను. లేదు కాదనుకుంటే చేసుకోండి, మీ ఎలక్షన్ మీరు చేసుకోండి, తప్పులేదు.
అదే చేసుకోండి, పర్లేదు, ఓకే.
లేదా నా నాయకత్వం బలంగా లేనప్పుడు రవికి ఇవ్వండి, మేము ఒప్పుకుంటాం. పాల్ ప్రెసిడెంట్ ఊరికి ఈ పార్టీ పిచ్చి మీదే పాల్ ప్రెసిడెంట్ తీసుకోండి, ఆయనకి ఇవ్వండి. మేము అందరూ సపోర్ట్ చేస్తాం, మా అందరూ సపోర్ట్ చేస్తాం ఆయనకే. అంతేగాని చిల్లర రాజకీయాలు చేసి సీజనల్ రాజకీయ నాయకులు కాడికి సీజనల్ రాజకీయ నాయకులు గ్రూపులు పెట్టి ముగ్గురుంటే మీరు ఇచ్చేస్తారా? ముగ్గురుకు ఒక గ్రూపా? పార్టీ అంత ఒకవైపున ముగ్గురుకు ఒక గ్రూప్ ఇచ్చేస్తారా మీరు? మా ఊరు కోసం మీ నిర్ణయాలు నాకు అర్థం కాదు. మా గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేయండి, మాతో మాట్లాడండి, మాతో చర్చించండి. మీరు నిజంగా పార్టీని బాగు చేద్దాం అనుకుంటే. మీరు తప్పుకడే లేస్తున్నారు, ఏదో గాలి వేస్తుంది గెలిచేద్దాం అనుకుంటున్నారు, తప్పు. ప్రతి ఓటర్ అవసరమే. అలాగని చెప్పేసి దొంగలు ప్రోత్సహించకూడదు. నిజమైన నాయకుల్ని గుర్తించండి, మాట్లాడండి, మా ఊరు రండి, మా ఊర్లో మాట్లాడండి. పార్టీకి పనిచేయాలి కానీ గ్రూపులు పెట్టుకొని పారిపోయి మేము ఉన్నాం, మా వెనకాల 50 ఎవరు నువ్వు నువ్వుగానే వేసేస్తాయి ఓటు, 80 ఓట్లు ఉన్నాయి.
నీ కుటుంబం ఎటు ఉంది, నువ్వేటు ఉన్నావు, అవన్నీ తెలుసుకోండి. మా ఊరు రండి, నన్ను కాదు, నా వెనకాల ఉన్న వాళ్ళు మా ఊరు అడగండి. ఎవడో నిజమైన తెలుగుదేశం వాడు అడగండి. తెలుగుదేశం పార్టీకి న్యాయం చేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, చంద్రబాబు నాయుడు కష్టాన్ని గుర్తించండి అందరూ కూడా. మా ఊరి మీద మీరు ఎందుకు అంతా ఇది చేసేస్తారో నాకు అర్థం కాలేదు. మండలంలో ఉన్న నాయకులు అందరూ మీ అందరూ వెళ్ళామే, మీ అందరితో చెప్పామే, ఇంకా మీకు ఇంకా జ్ఞానోదయం కలగలేదు. మీకు ఏ రాజకీయాలు చేద్దారనుకుంటారు మీరు? మీ వరకు వస్తే ఒక న్యాయం, మా వరకు వస్తే ఒక న్యాయమేనా? కరెక్ట్ కాదు ఇది. మనందరం కూడా ఖండిస్తాం దీన్ని. మీకు నిజంగా పార్టీని బాగు చేయాలనుకుంటే రండి, పార్టీలో మాట్లాడుకుందాం. అంతేగాని గ్రూపులు ప్రోత్సహించొద్దు. గ్రూపులు ప్రోత్సహించకుండా ఉండడం గురించే నేను పార్టీ వెనకాల పనిచేశాను. నాయకులు కాదు, అక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యం అని నమ్మినాను నేను. గ్రూప్ రాకూడదు మా ఊర్లో అనుకున్నాం. వీళ్ళందరితో చర్చించిన తర్వాత నేను నిర్ణయాలు తీసుకున్నాను ఎప్పుడు కూడాను. తెలుగుదేశం పార్టీ బి సింగవరం గ్రూప్ ఏర్పాటు చేశాను, వాట్సాప్ గ్రూప్. ఆ గ్రూపులో ప్రతి మెసేజ్ పెడతాను ఎప్పటికప్పుడు. మీరు ఏ ప్రోగ్రాం ఇచ్చినా ఆ ప్రోగ్రాంకి అందరికీ గ్రూప్ ప్రోగ్రాం ఇచ్చే వెళ్తాం. ఈ రోజు చూడండి, నిన్న ఈ రోజు ఎంత బ్రహ్మాండాన్ని ర్యాలీ చేశారు అందరూ. మీకు నమ్మకం కలగలేదా? ఎవరో దొంగల మాటలు వింటారా మీరు? ఒకసారి ఆలోచించుకోవాలని కోరుతూ.